టాలీవుడ్ సీనియర్ నటుడు రాజేంద్రప్రసాద్ గారింట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. నటకిరీటి రాజేంద్రప్రసాద్ కుమార్తె Gayatri గుండెపోటుతో మరణించారు. శుక్రవారం రాత్రి కార్డియాక్ అరెస్టుతో హైదరాబాద్లోని ఏఐజీ ఆసుపత్రిలో ఆమె కన్నుమూశారు. అయితే ఆమెకు తీవ్ర గ్యాస్ట్రిక్ సమస్య రావడంతో వెంటనే కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తరలించినట్టు తెలుస్తోంది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఆమె హార్ట్అటాక్ గురయ్యారు. అక్కడే ఆమె కన్నుమూశారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. ఇక బిడ్డ మరణంతో వారింట్లో తీవ్ర విషాదం నిండుకుంది. Gayatri మృతిని తట్టుకోలేక రాజేంద్రప్రసాద్, ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఈ విషయం తెలిసిన రాజేంద్రప్రసాద్ కుటుంబ సన్నిహితులు, సినిమా ఇండస్ట్రీ ప్రముఖులు, అభిమానులు ఆయనకు ధైర్యం చెబుతూ ఆయన కుమార్తె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రస్తుతం రాజేంద్ర ప్రసాద్ను పరామర్శించేందుకు సినిమా ఇండస్ట్రీ తరపున ప్రముఖులందరూ కూడా ఆయన నివాసానికి చేరుకున్నారు. శుక్రవారం గ్యాస్ట్రిక్ సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న Gayatri ని చికిత్స కోసం హైదరాబాద్లోని ఏజీ హాస్పిటల్లో జాయిన్ చేశారు. సడన్గా అర్ధరాత్రి 12 గంటల తర్వాత ఆమెకు తీవ్రమైన హార్ట్అటాక్ వచ్చింది. డాక్టర్స్ చికిత్స చేసిన పరిస్థితి చేదాటిపోవడంతో ఆమె కన్నుమూశారు. ఆదివారం Gayatri అంత్యక్రియలు నిర్వహించనున్నట్టు తెలుస్తోంది. Gayatri కుమార్తె సాయి తేజస్విని బాలనటిగా మహానటి చిత్రంలో నటించారు. Gayatri కి భర్త, కుమార్తె, కుమారుడు ఉన్నారు. కుమార్తె మహానటి సావిత్రి సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా కూడా నటించింది. రేపు ఆమె అంత్యక్రియలు నిర్వహించనున్నారు. రాజేంద్ర ప్రసాద్కు పలువురు ఇండస్ట్రీ ప్రముఖులు ఫోన్లో సంతాపం తెలిపారు. అలాగే నివాసానికి వెళ్లి ఆమె భౌతికాయానికి నివాళి అర్పించారు. హైదరాబాద్లోని కూకట్పల్లికి తరలించారు ఆమె భౌతికాయాన్ని. రేపు మధ్యాహ్నం Gayatri అంత్యక్రియలు నిర్వహించనున్నారు. ఆమె అత్తగారి స్వగ్రామంలో నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది అంత్యక్రియలు. అయితే ఆమె భర్త మహీంద్రా కంపెనీలో ఒక ఉన్నత ఉద్యోగిగా ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ ఇంట తీవ్ర విషాదం నెలకొనడం, కుమార్తె దూరం అవ్వడంతో ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ కూడా సంతాపం తెలియజేశారు. ఇక బన్నీ, అలాగే విక్టరీ వెంకటేష్, తారక్, సాయిధరమ్ తేజ్, నటుడు అలీ కూడా సంతాపాన్ని తెలియజేశారు. మెగాస్టార్ చిరంజీవి నివాసానికి వెళ్లి రాజేంద్ర ప్రసాద్ను ఓదార్చారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.